Welcome to A nine T V. June ఒకటిన ప్రకాశం జిల్లా మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గం తర్లపాడు మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సమ్మిదాన్ బచావో అభియాన్ నిర్వహించారు. రాజ్యాంగ పరిరక్షణకు సాగిన ఈ ర్యాలీ మూడు కిలోమీటర్ల పాటు ఉత్సాహభరితంగా కొనసాగింది. వందలాది మంది కార్యకర్తలు కాంగ్రెస్ జెండాలతో నినాదాలు చేస్తూ పాల్గొన్నారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ సైదా నియోజకవర్గ సమన్వయకర్తగా ర్యాలీకి నాయకత్వం వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ నియోజకవర్గాల నాయకులు, జిల్లా కమిటీ సభ్యులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన అవసరం గురించి ప్రజల్లో అవగాహన పెంచేలా ర్యాలీ కొనసాగిందని నేతలు తెలిపారు. ప్రజాస్వామ్యం హక్కుల పరిరక్షణకై చైతన్యం పెంపొందించే దిశగా కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు.
మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు ఎన్డీఏ కూటమికి మనందరం కూడా ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపిస్తే రేపు జూన్ పన్నెండు వరకు సంవత్సరం కావస్తా ఉంది. చంద్రబాబు ఏమన్నా చేశాడయ్యా అంటే ఈ మనం చూస్తే సూపర్ సిక్స్ అన్నాడు, సూపర్ సిక్స్ పథకం అమలు చేస్తా అన్నాడు. మరి తల్లికి వందనం ద్వారా పిల్లలు ఎంతమంది పిల్లలు చదువుకుంటా ఉంటే ఒక్కొక్కరికి పదిహేను వేలు లొక్కన మరి అకౌంట్లో వేస్తా ఉన్నాడు. ఇప్పటికీ ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ కాల. అలాగే రైతు భరోసా ఇరవై ఏడు వేల రూపాయలు ఇస్తా అన్నాడు. ఇప్పటికీ సంవత్సరం కావస్తా ఉంది, ఇరవై ఏళ్ళు కదా ఇరవై పైసలు ఇవ్వల. అలాగే మనం చూస్తే మహిళలందరికీ ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ నెలకి పదిహేను వందల రూపాయలు బ్యాంకులో అకౌంట్లో జమ చేస్తా అన్నాడు. ఏ ఒక్కరికి ఒక్క రూపాయి జమ చేయాల. ఇరవై లక్షల ఉద్యోగాల్ని పూర్తి చేస్తా ఉన్నాడు. ఏ ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వల. రెండు లక్షల అరవై ఎనిమిది వేల వాలంటరీ ఉద్యోగాలు తొలగించినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఇక మనం చెప్పుకుంటా పోతే గ్యాస్ సిలిండర్లు అన్నాడు. ఒక్కసారి మాత్రం గ్యాస్ సిలిండర్లకి డబ్బులు ఇచ్చాడు. మొన్న ఏప్రిల్ నెలలో గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకుంటే ఇప్పటి వరకు డబ్బులు వల్ల గ్యాస్ సిలిండర్ పథకం కూడా మరి అటకెక్కినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా మనం చెప్పుకుంటామంటే మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం అన్నాడు. మరి మహిళలు ఎదురు చూస్తా ఉన్నారు, ఇప్పటి వరకు కూడా అతీగతి లేనటువంటి పరిస్థితి. ఈ విధంగా రాష్ట్ర ప్రజల్ని వంచించి మోసం చేసినటువంటి చంద్రబాబు అధికారంలో కొనసాగేటువంటి అర్హత లేదని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా సోదరులారా. ఈ విధంగా మనం చెప్పుకుంటా పోతే మనం చూసాం గత తెలుగుదేశం ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ తర్లుపాడు మండలంలో వందలాది ఎకరాలని ఏ విధంగా అధికార పార్టీ నాయకులు దోచుకున్నారో, ఏ విధంగా కబ్జా చేశారో, ఆన్లైన్లో వాళ్ళు పేర్లు ఎక్కించుకున్నారో మనందరికీ తెలుసు. ఎంతోమంది పేదలు ఎంతోమంది పేదల వాళ్ళ భూముల్ని కోల్పోయారో మనం చూస్తా ఉన్నాం. ఈ యొక్క నియోజకవర్గంలో ఒకే పార్టీ కుటుంబ సభ్యులు ఈ రోజు రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఆ పార్టీలో ఉన్న ఈ పార్టీలో ఉన్న అందరూ బంధువులే. దోచుకోవడం దాచుకోవడమే వీళ్ళ వ్యవహారం. మీరు దయచేసి గమనించాలా. ఎవరున్నా సరే వాళ్ళ జోలి వీళ్ళు పోరు, వీళ్ళ జోలి వాళ్ళు పోరు. వీళ్ళు భాగాలు పంచుకోవటం, వసూలు చేసుకోవటం, వాళ్ళు కబ్జాలు చేయటం, పేదల భూముల్ని, ప్రభుత్వ భూముల్ని వందలాది ఎకరాలు ఇప్పటి వరకు గత ప్రభుత్వంలో విచారణ చేయమని చెప్పి మేమందరం ఆందోళన చేశాం. విచారణ కమిటీ వేశారు. ఆ రోజు ఆర్టీఓ